Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే ఇంకా తనుజ అయితే కళ్యాణ్పై అలుగుతూ ఉండడంతో ఇంకా కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వచ్చి బ్రతిమలాడుతున్నాడు మాట్లాడు అంటూ. అయితే ప్రస్తుతం అయితే Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఇంకా ఫైనల్గా అయితే మొదటి ఫైనలిస్ట్గా కళ్యాణ్ అయితే అడుగు పెట్టేశాడు. బిగ్ బాస్ హౌస్లో ఒక కామనర్గా అయితే ఒక ఆర్మీ పవన్ కళ్యాణ్గా అడుగుపెట్టి తను ఏంటో నిరూపించుకుని ప్రతి టాస్క్లో కూడా తన సత్తా ఏంటో నిరూపించుకొని ప్రతి విజయం వెనకాల నేనున్నాను అంటూ ఇంకా గెలుపుతో అయితే ఇంకా ఫైనల్గా అయితే ఇంకా టాప్ 5 కంటెస్టెంట్స్గా మొదటి ఫైనలిస్ట్గా బిగ్ బాస్ సీజన్ 9కి అడుగు పెట్టేశాడు. అయితే ఇది ఒక కామనర్గా అయితే అడుగు పెట్టడం ఒక విశేషం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు టాప్ 5లో అయితే ఇంక తన సత్తా చూపించుకొని ఇంక తను ఏంటో అన్నది నిరూపించుకున్నాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇంకా టాస్క్ అయితే పెట్టడం జరిగింది కదా, ఇమానియల్కి, రీతుకు, కళ్యాణ్కి. ఈ టాస్క్లో అయితే రీతు అయితే ఇమానియల్ ఓడించడం జరిగింది. ఇంకా ఫైనల్గా అయితే రీతుకు కళ్యాణ్కి టాస్క్ పెట్టడం జరిగింది. ఇంకా కళ్యాణ్ అయితే ఈ టాస్క్లో అయితే రీతును ఓడించి విజయం సాధించి మొదటి ఫైనలిస్ట్గా అడుగు పెట్టేశాడు ఇంకా బిగ్ బాస్ హౌస్లో. అయితే కళ్యాణ్కి ఇంకా ఫైనలిస్ట్ టికెట్ ఫినాలి గెలవకపోయినా పర్వాలేదు, కానీ ఇక్కడ అయితే ఇంక గెలిచాడు కాబట్టి తనకి ఇది ఒక మైనస్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కళ్యాణ్కి ఈ విధంగా ఇది మొదటి ఫైనలిస్ట్కి వెళ్ళడంతో తనకి ఓటింగ్ కొంచెం కాస్త తగ్గే అవకాశం ఉన్నది, కొంచెం మైనస్. రీతుకు వచ్చుంటే బాగుండేదేమో అనేసి నా అభిప్రాయం మాట ఈ టికెట్ ఫినాలి సొంతం. అయితే ఏదేమైనా మొత్తానికి అయితే ఇంకా మొదటి ఫైనలిస్ట్గా కళ్యాణ్ పడాలైతే అడుగు పెట్టేశాడు. ఒక కామనర్గా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి ఇప్పుడు సెలబ్రిటీ రేంజ్లో అయితే మారిపోయాడు అని చెప్పడంలో ఏమాత్రం కూడా డౌట్ లేదని చెప్పవచ్చు. అయితే ఏదేమైనా సరే మొత్తానికి ఈ వారం అయితే కళ్యాణ్ తప్ప అందరూ డేంజర్ జోన్లో ఉన్నారు. మరి ఈ వారం ఎవరు ఎలిమెంట్ అవుతారని మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయం తెలపండి.